దాదాపు 3 ఏళ్లుగా కొనసాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి త్వరలోనే బ్రేక్ పడబోతుంది. తాను అధ్యక్షుడినైతే ఈ యుద్ధాన్ని ఆపేస్తానని తెలిపిన Trump ఆ దిశగా చర్యలు తీసుకుంటున్నారు. ఇటీవల పుతిన్తో ఫోన్లో మాట్లాడిన Trump యుద్ధం ముగింపు చర్చించారు. తాజాగా దీనిపై స్పందించిన Trump ఉక్రెయిన్ యుద్ధానికి ముగింపు పలికేందుకు తాను పుతిన్ అంగీకారానికి వచ్చామని తెలిపారు. ఈ విషయంపై ఇద్దరు కలిసి పని చేసేందుకు నిర్ణయించామన్నారు.
మూడేళ్లుగా భీకరంగా సాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి ముగింపు పలికేందుకు Trump సిద్ధమయ్యారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారంలోనూ Trump తాను అధ్యక్షుడినైతే ఈ యుద్ధాన్ని ఆపేస్తానంటూ పదే పదే చెప్తూ వచ్చారు. అయితే ఆయన గెలిచిన తర్వాత ఆ దిశగా ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో శాంతి చర్చల కోసం పుతిన్ ముందుకు రాకపోతే రష్యాపై ఆంక్షలు విధిస్తామంటూ హెచ్చరికలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో Trump కఠినంగా ఉన్నారని భావించిన పుతిన్ చర్చలకు సిద్ధమని తెలిపారు. తాజాగా రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై Trump కీలక ప్రకటన చేశారు. ఈ యుద్ధానికి ముగింపు దిశగా చర్చలు జరిపేందుకు తాను, రష్యా అధ్యక్షుడు పుతిన్ అంగీకారానికి వచ్చామని Trump తెలిపారు. ఈ విషయంలో ఇద్దరం కలిసి పనిచేయాలని నిర్ణయించామని వెల్లడించారు. తాము ఫోన్లో మాట్లాడుకున్నామని Trump తన సోషల్ మీడియా అకౌంట్ ట్రూత్ సోషల్లో పోస్ట్ చేశారు. రష్యాలో బందీగా ఉన్న అమెరికా టీచర్ మార్క్ ఫోగెల్ విడుదల అనంతరం తాను పుతిన్తో మాట్లాడినట్లు వివరించారు. మరోవైపు ఫోగెల్ విడుదలకు ప్రతిగా రష్యాకు చెందిన నేరగాడు అలెగ్జాండర్ విన్నిక్ను అమెరికా విడుదల చేసింది. ఫోగెల్కు రష్యా కోర్టు 2021 ఆగస్టులో 14 సంవత్సరాల జైలు శిక్ష విధించింది. మరోవైపు ఈ వారం జర్మనీలో జరిగే మ్యూనిక్ భద్రతా సదస్సులో ఉక్రెయిన్ యుద్ధంపై చర్చించబోతున్నారు. మ్యూనిక్ సదస్సు తర్వాత Trump శాంతి ప్రక్రియ ప్రారంభిస్తారు. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతోనూ Trump మాట్లాడారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి ముగింపు పలకాల్సిన ఆవశ్యకతను, చర్చల అంశాన్ని ఆయనతో చర్చించారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి ముగింపు పలకాల్సిన ఆవశ్యకతను, చర్చల అంశాన్ని ఆయనతో ప్రస్తావించారు. ఇదిలా ఉండగా రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై జెలెన్స్కీ కీలక వ్యాఖ్యలు చేశారు. రష్యా ఆధీనంలో ఉన్న ఉక్రెయిన్ భూభాగాలను పుతిన్ విడిచిపెడితే తమ ఆధీనంలో ఉన్న ప్రాంతాలను అప్పగిస్తామని జెలెన్స్కీ స్పష్టం చేశారు. ఇదే సమయంలో తాము అనుకున్నది జరగాలంటే రష్యా ఉక్రెయిన్ల మధ్య చర్చలు జరిగేలా అమెరికా అధ్యక్షుడు donald trump చొరవ చూపాలన్నారు. రష్యాతో భూభాగ మార్పిడికి తాము సిద్ధంగా ఉన్నామన్న జెలెన్స్కీ ఉక్రెయిన్ భూభాగాలను రష్యా విడిచిపెడితే తమ ఆధీనంలో ఉన్న కుర్స్క్ను రష్యాకు అప్పగిస్తామన్నారు. రష్యా ఆధీనంలో ఉన్న అన్ని భూభాగాలు తమకు ముఖ్యమైనవేనని, అయితే ఇదంతా చర్చల అనంతరం నిర్ణయం తీసుకుంటామన్నారు.
రష్యా ఆధీనంలో ఉన్న తమ భూభాగాలను అప్పగించేలా అమెరికా చొరవ తీసుకుంటే తాము పలు ఒప్పందాలు చేసుకునేందుకు సిద్ధంగా ఉన్నామని జెలెన్స్కీ వెల్లడించారు. తమ దగ్గర అరుదైన ఖనిజ నిల్వలు అధికంగా ఉన్నాయని, వాటి వల్ల అమెరికా కంపెనీలకు లాభాలు చేకూరుతాయని తెలిపారు. ఉక్రెయిన్లోనూ ఉద్యోగాలు సృష్టించవచ్చని తెలిపారు. 2014లో రష్యా క్రిమియాను స్వాధీనం చేసుకుంది. అనంతరం డొనెస్క్, ఖేర్సన్, లుహాన్స్క్, జపోరిజియా ప్రాంతాలను తన నియంత్రణలోకి తీసుకుంది. అయినప్పటికీ వాటిపై పుతిన్కు మాత్రం పూర్తి నియంత్రణ లేదు. ఉక్రెయిన్పై యుద్ధం సందర్భంగా కూడా రష్యా పలు ప్రాంతాలను తమ ఆధీనంలోకి తీసుకుంది. అయితే రష్యాకెంతో కీలకమైన కుర్స్క్ ప్రాంతాన్ని ఉక్రెయిన్ స్వాధీనం చేసుకుని దాడులు చేస్తోంది. దీంతో ఎలాగైనా కుర్స్క్ను తిరిగి పొందాలని రష్యా భావిస్తోంది. ఇప్పుడు trump శాంతి చర్చల ప్రతిపాదన తీసుకురావడంతో త్వరలోనే ఈ యుద్ధానికి బ్రేక్ పడుతుందని ఆశాభావం వ్యక్తమవుతోంది.